కడుపులో కత్తెర, నోట్లో చక్కెర అనే విధంగా మారింది పాకిస్తాన్ తీరు. ఉగ్రవాదులతో తమకు సంబంధం లేదని ప్రపంచ వేదికలపై మేకపోతు గాంభీర్యాలు పలికే దాయాది లోలోపల ఉగ్ర స్థావరాల పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటోంది. ఆపరేషన్ సింధూర్తో పాక్లోని అనేక ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది భారత్. అయినా షరీఫ్ సర్కార్ బుద్ధి మారడం లేదు. తినడానికి సరైన తిండి లేకపోయినా కూడా వరద బాధితుల పేర్లతో సేకరించిన నిధుల్ని ఉగ్ర స్థావరాల పునరుద్ధరణకు ఖర్చు చేస్తోంది. దీంతో అటు పాకిస్తాన్ ప్రజలను, ఇటు సాయం చేసిన దేశాలను మోసం చేస్తోంది పాకిస్తాన్.
భారత్ దాడిలో ధ్వంసమైన లష్కరే తోయిబా ప్రధాన కేంద్రం పునర్నిర్మాణానికి పాకిస్తాన్ ప్రభుత్వ ఆర్థిక సహాయం. టెర్రర్ క్యాంపుల కోసం విరాళాల దారి మళ్లింపు. 2026 నాటికి పునరుద్ధరణ పూర్తి చేయాలని లక్ష్యం. ఆపరేషన్ సింధూర్తో పాక్ పీచమనిచిన దాయాది బుద్ధి మాత్రం మారడం లేదు. ఈ సంవత్సరం ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్ పహల్గాం వ్యాలీలో ఉగ్రవాదులు సామాన్యులపై దాడి చేసి వారిని హతమార్చింది. ఈ మారణ హోమంలో 26 మంది అమాయకులైన పర్యాటకులు చనిపోయారు. ఇందుకు ప్రతీకారంగా భారత్ operation sindoor చేపట్టారు. అయితే పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న 9 కీలక ఉగ్ర స్థావరాలపై దాడులు చేసి వాటిని ధ్వంసం చేసింది. వైమానిక దళం లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయం మర్కజ్ తైబాపై బాంబులతో విరుచుకుపడింది. ఈ ఉగ్ర కేంద్రం పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని మురిడ్కేలో ఉంది. భారత్ దాడిలో లష్కరే కమాండ్ సెంటర్, క్యాడర్ వసతి, ఆయుధాల నిల్వ, ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చిన ఉమూల్ ఖురా బ్లాక్లు ఖతమయ్యాయి. ప్రపంచ దేశాలు సైతం పహల్గాం ఉగ్రదాడిని ఖండించాయి. నేరుగా పరోక్షంగా పాకిస్తాన్ను విమర్శించాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ఇంత జరిగినా పాక్ బుద్ధి మాత్రం మారలేదు. తమ దేశంలో ఉగ్రవాదులు లేరని బుకాయించే దాయాది దేశం తాజాగా భారత్ దాడిలో శిథిలమైన లష్కరే ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయాన్ని పునర్నిర్మించడానికి నిధులు సమకూరుస్తోందని నిఘా నివేదికలు వెల్లడించాయి. పైగా మరో దారుణమైన విషయం ఏంటంటే వరద బాధితులను ఆదుకునేందుకు సేకరించిన నిధులను ఇలా ఉగ్ర స్థావరాల పునరుద్ధరణకు ఖర్చు చేస్తున్నట్లు భారత నిఘా వర్గాలు వెల్లడించాయి. ఇస్లామాబాద్ ఇప్పటికే లష్కరేకు 4 కోట్ల పాకిస్తానీ రూపాయలు ఇచ్చినట్లు సమాచారం. ఈ నిర్మాణం పూర్తి కావడానికి 15 కోట్లు పడుతుందని అంచనా. ఈ పనులను లష్కరే అగ్ర కమాండర్లు మౌలానా అబూజార్, యూనస్ షా బుఖారీ పర్యవేక్షిస్తున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. ఫిబ్రవరి 5, 2026 నాటికి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించినట్లు తెలుస్తోంది. వీటికి కావాల్సిన నిధులను సేకరించడానికి పాక్ మేకవన్నె పులిలా మానవతావాద ముసుగులో ప్రచారాలు చేపడుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల సహాయం పేరుతో విరాళాలు సేకరించి ఉగ్ర సంస్థలకు మళ్లిస్తోంది. ఆ ప్రాంతంలో ధ్వంసమైన లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయం విభాగాలు తొలగించేందుకు దాన్ని చుట్టూ భారీ యంత్రాలు మోహరించినట్లు తెలిపింది. దీనికి సంబంధించిన దృశ్యాలు శాటిలైట్ చిత్రాల్లో కనిపిస్తున్నాయని భారత నిఘా వర్గాలు పేర్కొన్నాయి.
అంతర్జాతీయ వేదికలపై ఉగ్రవాదంపై పోరాటం గురించి పాకిస్తాన్ పదే పదే మాట్లాడుతోంది. కానీ వాస్తవంలోకి వస్తే దాయాది దానికి విరుద్ధంగా నడుచుకుంటుంది. పాకిస్తాన్ సైన్యం ఐఎస్ఐ లష్కరేను పునరుద్ధరించడానికి సహాయం చేస్తున్నాయనేది బహిరంగ రహస్యం. ఇది పాకిస్తాన్ ద్వంద్వ స్వభావాన్ని చూపిస్తోందని పలువురు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉగ్ర సంస్థ కార్యాలయాన్ని పునర్నిర్మించిన తర్వాత మళ్లీ అక్కడ ఉగ్రవాదులకు శిక్షణ స్థావరంగా ఉపయోగించనున్నట్లు తెలిపాయి. operation sindoor సమయంలో ధ్వంసమైన ఎల్ఈటీకి ఆగస్టులో పాకిస్తాన్ ప్రభుత్వం 1.25 కోట్ల నిధులు అందించింది. అయితే దీనికోసం నిధులు సేకరించేందుకు పాకిస్తాన్ కుట్రకు పాల్పడుతోంది. ఇందుకోసం వరద ప్రభావిత ప్రాంతాల సాయం పేరుతో విరాళాలు సేకరించి ఉగ్ర సంస్థలకు నిధులు మళ్లిస్తోంది. అయితే పాక్ ఇలాంటి దొంగ బుద్ధికి పాల్పడడం ఇదే మొదటిసారి కాదు. 2005లో పాక్లో భారీ భూకంపం సంభవించింది. అప్పుడు కూడా బాధితులకు సాయం పేరుతో ఇలానే నిధులు సేకరించి ఉగ్ర సంస్థలకు నిధులు మళ్లించినట్లు భారత వర్గాలు వెల్లడించాయి. అప్పట్లో ఇలా మానవతా సాయం పేరుతో సేకరించిన బిలియన్ డాలర్లు నగదుతో దాదాపు 80% ఉగ్ర సంస్థ ఎల్ఈటీలో మౌలిక సదుపాయాల కోసం మళ్లించినట్లు పేర్కొన్నాయి. ఇదిలా ఉండగా మురిద్కేలో మర్కాజ్ అనేది ఒక పెద్ద ఉగ్ర స్థావరం. దాదాపు 82 ఎకరాల్లో విస్తరించి ఉన్న లష్కరే క్యాంపు కార్యాలయం సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇందులో మార్కెట్, మదర్సా వంటివి కూడా ఉన్నాయి. ఇలా ఉగ్రవాదాన్ని విస్తరించడంలో ఈ క్యాంపే కీలక పాత్ర పోషిస్తోంది. దాదాపు 1000 మంది దాకా ఇక్కడ ఉగ్ర శిక్షణ తీసుకుంటున్నారు. ఇందులో అతిథి గృహ నిర్మాణానికి 2000 సంవత్సరంలో Al Qaeda chief Osama bin Laden 10 లక్షల విరాళం ఇచ్చాడు. లష్కర్ ప్రధాన శిక్షణా కేంద్రం మర్కజ్ తైబా. ఇక్కడ ఉగ్రవాదులకు మౌలికవాదం, ఆయుధ నిర్వహణ, నిఘా కార్యకలాపాలలో శిక్షణ ఇచ్చేవారు. ప్రతి ఏడాది సుమారు 1000 మంది ఉగ్రవాదులకు ఇక్కడ శిక్షణ ఇచ్చేవారని నిఘా నివేదికలు చెబుతున్నాయి. 26/11 ముంబై దాడి ఉగ్రవాది అజ్మద్ కసబ్ శిక్షణ పొందిన ప్రదేశం ఇదే. 26/11 ముంబై దాడుల ప్రధాన సూత్రధారి David Coleman Headley, Tahawwur Hussain Rana, Zakiur Rehman Lakhvi సూచనల మేరకు అబ్దుల్ రెహమాన్ సయీద్ అలియాస్ పాషా, హారూన్ ఖుర్రంలతో కలిసి మురిద్కేకు వచ్చారని సమాచారం. మర్కజ్ తైబాలో మసీదు అతిథి గృహం నిర్మాణం కోసం ఒసామా బిన్ లాడెన్ 1 కోటి విరాళంగా ఇచ్చినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. అలాగే 2019 బాలాకోట్ దాడి తర్వాత మూతపడ్డ లష్కరే తోయిబా సంస్థకు చెందిన అబ్దుల్లా బిన్ మసూద్, చెలాబండి అనే 2 ఉగ్రవాద శిబిరాలకు పాక్ ఇటీవల తిరిగి పునరుద్ధరించింది. ప్రస్తుతం ఈ రెండింటిలో ఉగ్రవాద కార్యకలాపాలు మొదలైనట్లు సమాచారం. అలాగే లష్కరే తోయిబా సంస్థ ఉగ్రవాదుల బస కోసం 4 చిన్న తాత్కాలిక టిన్లను, ఓ కొత్త వాచ్ టవర్ను కూడా నిర్మించింది. వీటికి సంబంధించిన చిత్రాలు ఇటీవల బయటకు వచ్చాయి. ఇక పాక్ ఈ లష్కరే సంస్థ పునర్నిర్మాణానికి నేరుగా నిధులు రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. 2026 ఫిబ్రవరి 5 నాటికి దీని నిర్మాణం పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది.